అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మణ్ సార్. ఈరోజే ఆగస్టు 13 నుంచి భారీ సేల్ అనేది ప్రారంభమైంది. ఆగస్టు 13 నుంచి ఆగస్టు 16 దాకా, ఓకేనండి, 13, 14, 15, 16, 4 రోజుల పాటుగా ఈ భారీ సేల్ అనేది కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా biology 100 rupees NCERT full length video classes అనేటివి ఏవైతే ఉన్నాయో కేవలం 75 రూపాయలకు మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా రైల్వేకి సంబంధించినటువంటి ఎలాంటి కోర్స్ అయినా కానీ కేవలం 25% ఆఫర్తో, అనగా 1000 రూపాయలు ఉన్నటువంటి ఎన్టీపీసీ కోర్స్ అనేది 750కు, ఏఎల్పి 750, ఆర్ఆర్బి గ్రూప్ డి 750, అదేవిధంగా ఆర్పిఎఫ్ 750, గ్రేడ్ 1 750, గ్రేడ్ 3 750, ఇలా అన్ని కోర్సుల మీద కూడా ప్రతి కోర్సు కూడా 25% ఆఫర్తో మీకు అనేది అందించడం జరుగుతూ ఉంది. దీనికోసం మీరు పిఆర్ అకాడమీ అని చెప్పేసి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత స్టోర్ ట్యాబ్లో మీరు ఏ కోర్స్ సెలెక్ట్ చేసినా కానీ ప్రైసెస్ అనేవి ఎగ్జాక్ట్గా 9 గంటల ప్రైసెస్ అనేవి మారుతాయి. సో దాని గురించి మీరు అందరూ ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా మీ రైల్వే ఎగ్జామ్స్కి కావాల్సినటువంటి ఎక్స్క్లూజివ్ కంటెంట్ అనేది మన యాప్లో పొందుపరచడం జరిగింది. డెమో క్లాసెస్ కావాలి అనుకుంటే పిఆర్ అకాడమీ అనే యూట్యూబ్ ఛానల్లో కానీ, బయాలజీ it's simple love అనే మన యూట్యూబ్ ఛానల్లో కానీ ఎక్కడ చూసినా కానీ మీకు డెమో క్లాసెస్ అనేవి కనిపిస్తాను. Right, thanks for watching this video. Thank you very much.